మేము ఈరోజు మధ్యాహ్నం లంచ్కి ఏం చేసినామంటే, ఈరోజు పండగ స్పెషల్ కాబట్టి చూద్దాం రండి. కలర్ రైస్ అన్నం, చికెన్, తెల్లన్నం, ఎగ్ కర్రీ, పెరుగు. చాలా ఐటమ్స్లు ఉన్నాయి ఈరోజు పండగ స్పెషల్. యాది కావాలా దీంట్లోనా?
తోలు వచ్చింది.
తీసు తీసు.
పెరుగు, నేను పెరుగు వేసుకుంటా.
చికెన్ తిను.
చికెన్.
నేను పిలుచుకోవా తిన్నాను. తింటున్నా వీడియోలో. పిలిస్తే రాకపోయా అప్పుడు నేను తిరిగేసి వచ్చిన.
ఆమె మా ఆడపడుచు ఎగ్ కర్రీ తినేది, చికెన్ కానీ మటన్ కానీ తినదు.
ఇది స్పూన్ పక్కకు పెట్టు, పోసుకుంటా పోయి.
దీంట్లోకి
చిచ్చి పెడతా నీకు.
దీంట్లోకి వేయాలి, ఎక్కడ వేయాలి?
నేను ఇది వేసుకుంటా, ఉప్పు నేను వేసుకుంటాను.
ఏమి ఇది వాతావరణము ఎట్లెట్లా ఉంది. మళ్ళీ ఈరోజు మోడం లేచింది.
కరేపాకు. మళ్ళీ
నీళ్ళు వచ్చినట్టుంది.
అమ్మ మన మోటార్
కొంచెం చీచేయండి. ఎవరన్నా
వేస్తానులేమ్మా.
చీచేస్తారా లేదా?
వేస్తున్నాం బట్
బుజ్జి.
చీచు శాంతి చీచు చీచు.
తినేసినా నేనా గుజ్జు వస్తే ఏడైనా
ఓకే.
సూపర్ ఉందా నేనా? తినువే.
సూపర్ సూపర్ బాగుందా పిన్ని? సూపర్ బాగుంది.
బాగా వేసి చేసినాక
కానీ లేట్ అయింది కదా.
ఓన్లీ ఓన్లీ.
ఇంకా నచ్చుతాను.
మా పిల్లలు లేరు, అలా కూడా పోయినారు బయటికి. దివాణం అని పోయినారు అంతా పిల్లలల్లా కలిసి. మేము అక్కడే ఉన్నాం, ఆడళ్ళం భోజనం చేస్తున్నాం.
ఐటమ్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయి.
ఎగ్ కర్రీ సూపర్గా ఉంది.
ఎగ్ కర్రీ ఎలా చేసినాము?
ఎగ్ కర్రీ ప్రియాంక, ఎగ్ కర్రీ ఎలా చేసినావు?
చెప్పు, మాట్లాడు.
పిన్ని అవి
ప్రియాంక, ఎగ్ కర్రీ ఎలా చేసినావు?
బాదాము అవన్నీ పేస్ట్ పట్టుకున్న పిన్ని, బాదాము టమాటా పండ్లు పేస్ట్ పట్టుకొని ఇంకా ఇది ఆనియన్స్ వేసి బాగా తర్వాత వేసిన దాంట్లో ఇవన్నీ బాగా పేస్ట్ వేసి బాగా నూనె తేలేంత వరకు బాగా మరిగించి అట్లనే ఇది గుడ్లు వేసిన పిన్ని ఉడికి.
సూపర్ ఉందండి, రెస్టారెంట్ కంటే సూపర్గా ఉంది ఎగ్ కర్రీ.
ప్రియాంకమ్మ బాగా చేస్తుంది.
చాలా బాగుంది.
టిఫిన్ కానీ పొద్దున కూడా టిఫిన్కి చేసింది, మధ్యాహ్నం సూపర్ ఉంది. మేము ఎక్కువ అవుతుందేమో అనుకున్నాం, కానీ తక్కువనే అయింది మాకు.
అందరు బాగా తిన్నారు.
సూపర్ ఉంది,
తిన్నారు.
చాలా చాలా బాగుంది.
చాలా చాలా బాగున్నాయి.
బాగుందా బేబీ?
చాలా ఐటమ్స్ అన్నీ సూపర్గా ఉన్నాయి.
ఈ కోడి కూడా బాగుంది. కోడిని రేపు కోసుకొని తినాము. నిన్ను కోడి పెట్టి సంచిలో ఒకటి చేపలు పెట్టి నిన్ను కోళ్ళు పాములు చేపలు అవన్నీ వేసి సంచిలోకి
ప్రియాంక అయితే రోజు ఆడ బాగా చేసుకొచ్చింది అసలు. తెలంగాణలో
కోళ్ళన్నీ దాన్ని సంచిలో ఎక్కించి ఇంటికి పిలుచుకుపోయి ఏం చేయాలి మనం?
ఇంకా మనం పోయినప్పుడు
మా మరిది ఇంకా మా ఆయన వీళ్ళందరూ స్మృతివనంకి వెళ్ళినారు. అందరు ప్లాన్ చేసుకొని.
మమ్మల్ని కూడా పిలుచుకపోవాలనుకునేది.
అప్పుడు క్లైమేట్ అయితే బాగా వర్షం పడేటట్టు ఉండే, అందుకే ఇంకా పిల్లలతో కష్టం అని మేము డ్రాప్ అయినాము. మళ్ళీ ఇంకా చూడాలి, రేపు ఏమైనా ప్లాన్ చేస్తాము వెళ్ళడానికి.
తింటాడు కడుపు నిండా తిను.
అన్నీ తొందర తొందరగా చేసినా కానీ బాగా కుదిరినాయి అన్ని ఐటమ్స్.
ఏమేమి దెబ్బైనా నోస్తే
కింద పన్నాడ.
ఎప్పుడే?
పిల్లి పిల్లి కింద పాడేసింది.
అవునా?
చిన్న ఇటు వస్తుంది, దుర్రని కింద పన్నా.
ఆహా. అయ్యో.
అని అన్ని చూసినాడు అప్పుడే కింద పనేది.
మ్హూ. మ్హూ.
అన్నం వేసుకో. తర్వాత బంద్ చేసిన.
చాలా చాలా టేస్ట్ ఉంది.
బాగుంది.
రైస్
తిను. తిన్నానే తెల్లని
డైలీ వచ్చాం కదా నేను మధ్యాహ్నం.
సన్నగా తినాలంటారు.
కొంచెం సోంపు వేసుకోవాలి పిన్ని, అది ఫ్లేవర్.
కర్రీ
గట్టి మాట్లాడుకోలేదు.
లేదు, చాలా బాగుంది.
వీళ్ళు ఇక్కడ బ్లూ మూన్ రెస్టారెంట్ వాళ్ళు లైట్గా సోంపు ఫ్లేవర్ లాగా వేస్తారు పిన్ని, అందుకని నేను కూడా కొంచెం సోంపు వేసినాను.
మా అమ్మాయి వంటలు చాలా బాగా చేస్తుందండి.
ఈ గట్టి బాగా మొత్తం నములాల, నములితే టేస్ట్గా ఉంటుంది.
టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది.
చపాతీలోకి రొట్టెలోకి అయితే ఇంకా బాగుంటుంది.
ఇంకా బాగుంది.
సూపర్ ఉంటుంది.
తీసేసుకోవాలి
మెత్తగా ఎంత తిను.
అమ్ములు తిందురామా?
కొంచెం
పెట్టినా రెండు ముద్దలు తిన్నావా?
ఫుల్ తినేదంట. ఏ తిందరు సనే దా.
డాడీది ఫోన్.
తీసుకోలేదు అసలు ఫోను. దా నాన్న ఇట్లా రా, అమ్మమ్మని కూడా రమ్మని పైకి అట్లా.
తిందురా సన్నీ?
అదే కదా. ఏ పిల్ల కదా పోయి సనే.
తిని వేసుకొని
తిన్నాను.
తీసుకో మీరు కలర్ రైస్.
చాలు.
తిన్నానా?
నాకు టైం ఉంది, నాకు టైం ఉంది.
ఏటపోతే టైం కానీ
నేను ఇప్పుడే ఆడుకోవాలి కదా.
సన్నీ మరి నీళ్ళు అంటే తమ్మునికి ఆడ గ్లాస్ ఉంది.
ముందే ఆడుకోవాలి కదా. లేదు.
ఆడద్దు బిందె
రా తన్ని పెరుగన్నం తిందరా బాబు.
ఆమెతో చన్నితోనే ముందే ఆడుకోవాలి కదా, అందుకే టైం ఉంది.
లేదు.
పార్క్, లైట్ పార్క్.
నా పోదాం సాయంత్రము, అందరం నైట్ పార్క్ పోదాం.
లైట్ పార్క్
3 అయింది ఇప్పుడు.
పనిలే, సాయంత్రం పోదాం. పడుకొని లేండి కొద్దిసేపు మీరంతా పిల్లలు.
అన్నం వేస్తాడు నీకు కొంచెం. దా కూర్చుందిరా
ఏమైంది?
దా.
నాకు టైం అయింది.
చిన్నోడు అన్నం తినేగా టైం అయిందంటే అటు ఆడుకునేక, అందుకే తినేసిపోయినాడు.
అందులో
ఇవాన్ ఇప్పుడే కాదు ఆడుకునేది, లైట్ పార్క్ సోదవా.
బాబాయ్ పానం బాగాలేనట్లు ఉన్నాడు, లేకుంటే తిరుగుతుండే. జ్వరం వచ్చింది పాపం ఫుల్. మా ఆడపిల్ల మా ఊరిది.
అంతా ఆయిల్.
కొంచెం నాకు కలర్ రైస్ అయ్యింది ఒక రవ్వ పెరగన్నాను.
తాగుతారు.
20 నిమిషాలు అయింది సంగీసుడు అది
ఏం గాలి
సరే. అవునైనా ఇదేం వాతావరణము.
ఫోటో చూడు, వాళ్ళ ఫోటో చూడు.
నాకు కొంచెమే నేను ఉప్పు కొంచెమే కష్టం అవుతుంది మళ్ళా. చాలు కొంచెమే వేయలే వెయ్యి.
ఇట్లాంటి వాతావరణంలో పొలాలలో తినాల.
కొంచెం వెసరా ఇవా. ఏదో ఇంకో పార్క్ అన్నావు కదా,
యాదనా
రేపు పోదామన్నావు కదా. కొంచెం నీళ్ళు
శివనంలో
శృతివనం
అది దూరం నాన్న, ఇవంటే మనకి ఇక్కడే కాబట్టి
వాను ఏం చేస్తున్నావురా?
ఏమో వెహికల్ మాట్లాడతాను అదే వెహికల్.
అది మేలు చూడు.
అందుకంటే పిల్లలు బస్సు లేదు కదా
వెహికల్ అయితే బాగుంటుంది. ఇంకా మనం ఆ బస్సు ఈ బస్సు రాకుండా దిగొచ్చు.
కావాల్సిన చోట దిగొచ్చు.
నానా
మా బాబు పెద్ద కెమెరామ్యాన్ అయిపోయినాడు.
ఇది
అది కనిపిస్తుంది, ఇది కనిపిస్తుంది, బాగాలేదు తీసే అంటున్నాడు. వాడు వీడియో చూసి ఇంక అన్ని ఇప్పుడు సెట్ చేస్తున్నాడు. అంత అయిపోయే టైంకి సర్దుతున్నాడు అన్ని కరెక్ట్గా.
కానీ కరెక్ట్గానే చెప్తున్నాడు ఆయన. లేట్ పక్కన
ఉండండి
పట్టుకో.
ఉండండి అమ్మా, ఏం కాదు.
ఇవన్నీ పక్కకు జరుపుకో.
సర్లే, అది ఉండాలి కాంటాలేదు.
ఇది
బాగుందిలే, ఇక్కడ పెడతలే, ఇక్కడ పెడతలే.
నువ్వు జరుపుకోలే గలే.
అన్నం అన్నకి బాయ్.
అడ్డం ఉండవు.
అమ్మ
అమ్మ జరుగు.
కలిసి పార్క్ వెళ్దాము, అందరు రెడీగా అండి. ఉదయం 10, 10:30కి అంతా రెడీగా అండి ఋతువనంకు.
ఇప్పుడే పోదాము, లైట్ పార్క్ కాదు.
ఇప్పుడు నీకు మోడం ఉందిలేమ్మా మనకు.
రేపు ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయండి మా ఇంట్లో. ఉదయం టిఫిన్, తర్వాత వచ్చేసి పరోటా,
రోజు పార్క్ మళ్ళా.
పార్క్కి పోతున్నాం మేము.
దోశ,
నేను నవ్వండి.
పప్పు, ఆలు ఫ్రై, పెరుగన్నం,
నువ్వు నవ్వు.
ఒక రకం పచ్చడి, స్వీట్, కేసరి కూడా ఉందండి రేపు.
హార్ట్. అందరు నవ్వద్దు, అందరు నవ్వద్దండి, అందరు నవ్వు,
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అవన్నీ షేర్ చేస్తాం మీకు. రేపు వీడియో చాలా బాగుంటుంది.
అందరు
మా ఆడపడుచు వాళ్ళు నిన్న పండగకు వచ్చినారు. ఏమి తినదు, కొంచెం స్వీట్ అయితే ఎక్కువ తింటుంది. ఇంకా ఎగ్ కర్రీ కూడా కొంచెం తినింది. చాలా వదిన చాలా వదిన అంటే తిను తిను అని వేసినాము. రేపు ఎక్కడికన్నా పోవాలని ప్లాన్ చేసినాము. మళ్ళీ రేపు ఎట్లయితుందో మాకు చూడాలి.
చూడాలి.
పిల్లలు కోఆపరేట్ చేసినారంటే రేపు ఖచ్చితంగా వెళ్తామండి అందరూ. రేపు అందరూ కలిసి క్యాంప్ రెడీ చేసుకున్నాము. రేపైతే మేము శృతివనం ప్లాన్ చేసుకున్నామండి పిల్లలతో సహా. చాలా ఐటమ్స్ మా వదిన చేస్తుంది మా కోసం. మా వదిన ఏ ఐటమ్ చేస్తుందో ఇప్పుడు చెప్తుంది.
ఈ మటను, ఇంత పుదీనా రైసు, ఫిష్ అవన్నీ చేసుకొని శృతివనం వెళ్ళాలనుకుంటున్నాము. ఇప్పుడైతే బాగా ఐటమ్స్ కూడా బాగున్నాయి, బాగా కడుపు నిండా భోజనం చేసినాము.
కడుపు నిండుగా తిన్నాము అందరము.
అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.